IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు మంగళగిరి నియోజకవర్గాన్ని మినీ గోల్డ్ హబ్ గా మార్చి చూపిస్తానని చెప్పి వాగ్దానం చేశారు. ఇంతకీ ఈ వాగ్దానం ఎప్పుడు చేశారు అనుకుంటున్నారు? రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ లో నారా లోకేష్ గారు మంగళగిరి నియోజకవర్గం నుండి పోటీ చేసేటప్పుడు అక్కడ మంగళగిరి నియోజకవర్గ ప్రజలకి, ఎందుకంటే అక్కడ ఎక్కువ శాతం స్వర్ణకారులే ఉన్నారు కాబట్టి, బంగారం మీద ఆధారపడి ఈ రకంగా పనులు చేసే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి వాళ్ళని ఉద్దేశించి నారా లోకేష్ గారు ఇచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే, ఒకవేళ నన్ను ఎమ్మెల్యేగా గెలిపిస్తే మీకు ఈ యొక్క మంగళగిరి నియోజకవర్గాన్ని మినీ గోల్డ్ హబ్ గా మార్చి చూపిస్తానని చెప్పి వాగ్దానం చేశారు. అయితే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో నారా లోకేష్ గారు ఓడిపోయారు. అయినా ఓడిపోయిన నారా లోకేష్ గారు చేసిన పని ఏంటంటే, స్వర్ణకారులకు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకునే విధంగా ఓడిపోయిన నారా లోకేష్ గారు అక్కడ ఈ యొక్క స్వర్ణకారులకు సంబంధించి ఒక సొసైటీని ఏర్పాటు చేశారు. స్వర్ణకారుల సొసైటీ అని చెప్పి ఒకటి ఏర్పాటు చేసి మంగళగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ స్వర్ణకారులందరినీ ఆ సొసైటీలో జాయిన్ చేసి, అలాగే చుట్టుపక్కల నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఎవరైతే బంగారం మీద ఆధారపడి ఉన్నటువంటి ఈ యొక్క వ్యాపారులు ఉన్నారో వీళ్ళందరినీ ఈ స్వర్ణకారుల సొసైటీలో జాయిన్ చేశారు. అయితే జగన్మోహన్ రెడ్డి గత ఐదు సంవత్సరాల్లో ఈ స్వర్ణకారులు పట్టించుకున్న దాఖలాలు ఏమీ లేవు. ఎందుకంటే పెద్ద పెద్ద బడా బడా gold హబ్లు ఏర్పాటు అవడం, చిన్న చిన్నగా ఉన్నటువంటి షాపులన్నీ అలాగే ఉండిపోవడం, చేతి వృత్తి మీద బతికే అనేక మంది gold తయారు చేయడం ఇలాంటి చేసే వాళ్ళు అందరూ ఉంటారు కాబట్టి వీళ్ళందరికీ సరైన ఉపాధులు లేక అనేక మంది వేరే వృత్తులకు వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. అయితే gold కి సంబంధించి చాలా వరకు రేట్లు పెరిగినాయంటే ఆటోమేటిక్గా gold కొనేవాళ్ళు కాస్త తగ్గుతూ ఉంటారు. ఇలాంటి టైంలో పెద్ద పెద్ద షాపింగ్ మాల్ సంబంధించి gold హబ్లు ఏర్పాటు అవుతే పాటికి చిన్న వ్యాపారులు చేసుకునే వాళ్ళకి సరిగ్గా వ్యాపారాలు జరగబోయేపాటికి చాలా మందిలో ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి పరిపాలన మీద వ్యతిరేకత వచ్చింది. సో ఇప్పుడు ఎందుకు ఇవన్నీ చెప్పాల్సి వస్తుందంటే, నారా లోకేష్ గారు ఏదైతే అప్పుడు ఓడిపోయినా వాళ్ళకి ఎలా నిలబడ్డారో ఇప్పుడు గెలిచిన తర్వాత వాళ్ళకి స్వర్ణకారుల కార్పొరేషన్ అని చెప్పి ఒకటి ఏర్పాటు చేసి ఈ స్వర్ణకారులందరికీ అండగా నిలబడ్డారు. అంటే మాట ఇస్తే అధికారంలో ఉన్నా లేకపోయినా ఆ మాటను నిలబెట్టుకునే విధంగా అడుగులు ముందుకు వేసారో, అడుగులు ముందుకు ఎలా వేస్తున్నారో నారా లోకేష్ గారిని ఒక ఉదాహరణగా చెప్పొచ్చు. ఎందుకంటే ఓడిపోయాంలే, ఓడిపోయిన తర్వాత మన మాట ఎలా ఉంటుందో గుర్తుంటుందో అని చెప్పి అనుకున్న వాళ్ళు అనేక మంది ఉంటారు. కానీ నారా లోకేష్ గారు అలా కాదు. మాట ఇచ్చింది రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో, అయినా ఓడిపోయినా అప్పుడు కూడా ఈ స్వర్ణకారులకు ఇచ్చిన మాట కోసం ఒక సొసైటీని ఏర్పాటు చేశారు, వాళ్ళందరినీ దరి చేర్చారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత IT శాఖ మంత్రి బాధ్యతలు చేపట్టిన తర్వాత కూడా ఈ స్వర్ణకారుల కోసం ఏదైతే మంగళగిరి నియోజకవర్గాన్ని మినీ గోల్డ్ హబ్ గా మార్చి చూపిస్తానని చెప్పి ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట కోసం కట్టుబడి అక్కడ పనులు ప్రారంభించారు. ఇంతకే ఈ మినీ గోల్డ్ హబ్ గా ఎలా మారుస్తారంటే, మొత్తం భారతదేశంలో కనుక చూసుకుంటే గోల్డ్ హబ్ గా ప్రఖ్యాతి చెందినటువంటి నగరం ఏదైనా ఉందంటే ముంబై నగరంగా చెప్పొచ్చు. అయితే అలాంటి ముంబై నగరంలో ఉన్నటువంటి ఏదైతే ఏ రకంగా అయితే ఈ గోల్డ్ హబ్ ఎలా ఏర్పాటు చేశారో మంగళగిరి నియోజకవర్గంలో కూడా ఈ గోల్డ్ హబ్ ని ఏర్పాటు చేసే విధంగా రంగం సిద్ధం చేశారు. ఎందుకంటే ఇక్కడ స్వర్ణకారులు అనేక మంది ఉన్నారు. ఇప్పుడు నెల్లూరు దగ్గర నుంచి ఏదైతే చుట్టుపక్కల నియోజకవర్గాలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ mangalagiri నియోజకవర్గాన్ని ఒక కేంద్ర బిందుగా పెట్టి అక్కడి నుంచి gold సరఫరా చేసే విధంగా ఇక్కడ చర్యలు తీసుకుంటా ఉన్నారు. సో మినీ గోల్డ్ హబ్ ఎలా ఏర్పాటు చేస్తారనేది ఒక ప్లానింగ్. మొత్తం కేంద్ర బిందువు ఏంటంటే mangalagiri. Gold అనేది ఎక్కడి నుండే మొత్తం డిస్ట్రిబ్యూషన్ అవుద్ది అనమాట. ఎక్కడైనా సరే ఎవరైనా సరే ఎటు వెళ్ళాలంటే సరే ఇక్కడ mangalagiri నియోజకవర్గం దగ్గరకు వచ్చి కొనుక్కొని వాళ్ళ వాళ్ళ షాపుల్లోకి వెళ్ళి వాళ్ళు అమ్ముకోవచ్చు. మనం చూస్తాం కదా, పండిన రైతు, ఇప్పుడు రైతు ఉన్నాడు అనుకోండి, రైతు ఏం చేస్తాడు? తన యొక్క పండిన పంట అంతా మార్కెట్కి తీసుకెళ్తాడు. మార్కెట్కి తీసుకెళ్ళిన తర్వాత ఏం చేస్తాడు? ఆ మార్కెట్కి వచ్చి అనేక మంది అక్కడికి వచ్చి అది పాట పెడతారనమాట. పాట పెట్టి అమ్మ ఎంత ఏంటని చెప్పి ఆ చిరు వ్యాపారులందరూ కొనుక్కొని తీసుకెళ్తారు. సో ఇది కూడా సేమ్ అదే ప్రక్రియ. ఈ gold అంతా మొత్తం హబ్ అంతా ఏంటంటే నారా లోకేష్ గారు mangalagiri నియోజకవర్గాన్ని కేంద్ర బిందువుగా పెట్టి ఈ gold అనే ప్రక్రియ అంతా mangalagiri ఈ mangalagiri నియోజకవర్గంలోనే మొత్తం హైలైట్ చేసుకుంటా ఈ mangalagiri నియోజకవర్గం నుండి మొత్తం తీసుకెళ్లే విధంగా నారా లోకేష్ గారు చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఇప్పుడు చెప్పండి, నారా లోకేష్ గారు మాట ఇస్తే ఎలా చేస్తున్నారో ఒకసారి చూడండి. అంతేకాకుండా ఒక పక్కన నారా లోకేష్ IT శాఖ మంత్రి ఉన్నటువంటి దాంట్లో ఉన్నటువంటి విధులేంటి, విద్యార్థులకు సంబంధించి ప్రతి విషయం తెలుసుకోవాలి. ఆ ప్రకారంగా విద్యార్థులకు అండగా ఉంటూనే వాళ్ళకి కావాల్సినటువంటి మౌలిక వసతులు విద్యార్థులు కల్పిస్తూనే ఉంటూనే అలాగే ప్రతి సమస్యని తన నియోజకవర్గంలోనే కాకుండా ఎవరికి ఏ సమస్య వచ్చినా నారా లోకేష్ దగ్గరికి వెళ్తే ఈ పని అయిపోద్ది అనే విధంగా నారా లోకేష్ గారి పరిపాలన ఉందంటే హ్యాట్స్ ఆఫ్ అనే చెప్పాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గత ఐదు సంవత్సరాలు వ్యవహరించిన తీరు చూడండి, రాష్ట్రాన్ని రావణ రాష్ట్రంలో చేశాడు. పథకాలు ఇస్తున్నాం, అభివృద్ధి చేసేస్తున్నాం, మేము అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గతంలో నూట యాభై సీట్లు ఇచ్చినటువంటి ఈ ప్రజలే ఈ రోజున కేవలం పదకొండు సీట్లు ఇచ్చారని ఒకసారి ఆలోచించండి. ఎంత దారుణాతి దారుణంగా జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఉందో ఒకసారి చూడండి. అదే mangalagiri నియోజకవర్గంలో ఆర్కే గారు అనుకుంటా, వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి ఆర్కే గారు ఆర్కే గారు కూడా ఏదో పెద్ద ఏదో చేసేసినట్లాగా ఆయన చాలా ప్రగల్భానాలు పలికారు. ఇంతకీ తీరా చూస్తే చేసింది ఏంటి? mangalagiri నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి పనులు ఒక్కటే కనిపించిన దాఖలాలు ఏమి. ఎందుకంటే ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది. జగన్మోహన్ రెడ్డి పరిపాలన, జగన్మోహన్ రెడ్డి సంబంధించినటువంటి ఏ నియోజకవర్గాలకు సంబంధించిన ఆ ఎమ్మెల్యే సరిగ్గా పని చేయకపోవడం, పూర్తిగా వ్యతిరేకత వచ్చింది. సో ఈ రోజున mangalagiri నియోజకవర్గంలో నారా లోకేష్ గారు గతంలో ఓడిపోయినా అక్కడి నుండే మళ్ళీ రెండోసారి పోటీ చేసి, అసలు ఆ mangalagiri నియోజకవర్గం అంటే వైఎస్ఆర్సీపీ కంచుకోట, అలాంటి వైఎస్ఆర్సీపీ కంచుకోటలో టీడీపీ జెండా ఎగరేసి నారా లోకేష్ గారు పరిపాలన ఎలా చేస్తున్నారంటే ఈ రోజున ప్రతి గడప గడప వెళ్ళి చూడండి, నారా లోకేష్ గారు చేస్తున్న పరిపాలనకి హ్యాట్సప్ చెప్తా ఉన్నారు. ఆ ఊర్లో రోడ్ల దగ్గర నుంచి ప్రతి విషయంలో నారా లోకేష్ గారు ఏ రకంగా చేయాలి, ప్రజలకు ఎలా ఎటువంటి హామీలు ఇచ్చాము, ఆ హామీలన్నీ ఎలా నిలబెట్టుకోవాలని చెప్పి రోడ్ల గురించి హామీ ఇచ్చారు.
అక్కడ అలాగే ఒక ప్రాజెక్టుల విషయంలో హామీ ఇచ్చారు. రాజధాని పనులన్నీ వేగవంతం చేసేలా తండ్రికి తగ్గ తనయుల్లాగా తండ్రితో పాటు నారా లోకేష్ గారు కూడా అమరావతి రాజధాని నిర్మాణం కోసం ఎలా చక్కగా పనులు చేస్తా ఉన్నారు, అమరావతి పనుల కోసం పాల్గొంటున్నారు. అలాగే అమరావతి దగ్గర నుండి మంగళగిరి నియోజకవర్గం చెప్పినటువంటి ఈ రింగ్ రోడ్డు ఏదైతే ఏర్పాటు చేస్తానని చెప్పారో ఆ రింగ్ రోడ్డు విషయంలో కూడా ఆల్రెడీ పనులు ప్రారంభించారు. సో అమరావతి మంగళగిరి నియోజకవర్గంలో నారా లోకేష్ గారి మార్క్ అయితే ఖచ్చితంగా కనబడతా ఉంది. ఈ రింగ్ రోడ్డు ఏదైతే ఏర్పాటు చేస్తానని చెప్పారో ఆ రింగ్ రోడ్డు విషయంలో కూడా ఆల్రెడీ పనులు ప్రారంభించారు. సో అమరావతి మంగళగిరి నియోజకవర్గంలో నారా లోకేష్ గారి మార్క్ అయితే ఖచ్చితంగా కనబడతా ఉంది. ఒక పక్క ఆంధ్ర రాష్ట్రంలో ఏ సమస్య వచ్చినా మంగళగిరి నియోజకవర్గానికి ప్రజా దర్బార్కి వెళ్ళి నారా లోకేష్ గారిని కలవడం, నారా లోకేష్ గారికి వినతి పత్రాన్ని ఇవ్వడం, సో సంబంధిత అధికారులు నారా లోకేష్ గారు అక్కడికక్కడే అధికారులు నియమించి ఆ పనులు స్పాట్లో తీర్చే విధంగా చర్యలు తీసుకుంటాం. చక్క ఒక సిస్టమేటిక్ గా నారా లోకేష్ గారి పరిపాలన ఉంది. అంతేకాకుండా హామీలు ఇచ్చేసేమలే, అంతేకాకుండా యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు ప్రతి నియోజకవర్గాలు తిరిగినప్పుడు కూడా అనేక హామీలు ఇచ్చారు. ప్రతి హామీని నెరవేర్చే విధంగా నారా లోకేష్ గారు తన యొక్క బాధ్యత తీసుకుంటామన్నారు. నేను పలానా నియోజకవర్గానికి వెళ్ళినప్పుడు అక్కడ సమస్యలు చూసి నేను ఈ హామీ ఇచ్చా, పలానా నియోజకవర్గంలో ఇటువంటి సమస్య ఉందని చెప్పి ప్రతి సమస్యని తన యొక్క డైరీలో రాసుకొని ప్రతి సమస్యని తీర్చే విధంగా అడుగులు ముందుకేస్తా ఉన్నారు. ఇందులో భాగంగానే ఈసారి స్వర్ణకారులకు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకున్నారు. ఏదైతే మినీ గోల్డ్ హబ్ గా మంగళగిరి నియోజకవర్గం తీర్చిదిద్దుతానని చెప్పి మాట ఇచ్చారో ఆ మాట నిలబెట్టుకునే విధంగా ఈ రోజున నారా లోకేష్ గారి పరిపాలన ప్రారంభించారు. ఈ రోజున ఏదైనా gold కావాలంటే ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాల్సింది? మంగళగిరి నియోజకవర్గానికి వెళ్ళాల్సింది. సో అలాంటి పనులు చేయడమే కాకుండా రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి అండగుంటూ ప్రతి విషయంలో రాష్ట్రాన్ని ముందుకు నడిపించే విధంగా నారా లోకేష్ గారి పరిపాలన ఉందని మన నారా లోకేష్ గారి పరిపాలన ఉంది. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.